కరీంనగర్ సిద్ధార్థ స్కూల్లో వెలిడిక్టరీ సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించారు. 10వ తరగతి పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు 9వ తరగతి విద్యార్థులు ఫేర్వెల్ పార్టీ ఇచ్చారు. ఈ వేడుకలకు పాఠశాల కరెస్పాండెంట్ శ్రీపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై సెలబ్రేషన్స్ ను ప్రారంభించగా విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. సిద్ధార్థ స్కూల్లో చదువుకొని 10వ తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు ఎదగాలని పాఠశాల కరెస్పాండెంట్ శ్రీపాల్ రెడ్డి ఆకాంక్షించారు. 10వ తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థులకు ఆల్ the best తెలిపారు.
Good evening everybody. ఈరోజు సిద్ధార్థ హై స్కూల్స్లో 10th class exams రాయబోతున్నటువంటి దాదాపు 300 మెంబర్స్ స్టూడెంట్స్కి 9th class విద్యార్థులు ఫేర్వెల్ ఇచ్చే సందర్భంగా పిల్లలందరూ కూడా ఇక్కడ దాదాపు 600 మంది పిల్లలు ఇక్కడ గ్యాదర్ అయ్యి వాళ్ళందరూ 10th class పిల్లలందరూ కూడా భవిష్యత్తు మంచి సక్సెస్ అవ్వాలని, వాళ్ళ ఎగ్జామ్స్ బాగా రాయాలని 9th class పిల్లలు మరియు స్టాఫ్ అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళందరికీ ఒక వీడుకోలు సమావేశం, అంటే దాదాపు 12 సంవత్సరాల స్కూల్ జీవితంలో ఉన్నటువంటి పిల్లలు ఈరోజు స్కూల్ని విడిచిపెట్టి కాలేజీ వైపు వెళ్తున్న సందర్భంలో వాళ్ళందరికీ ముందు ముందు మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ 10th class exams రాయబోతున్నటువంటి విద్యార్థులందరూ కూడా ఒకసారి ఆల్ the best తెలియజేసుకుంటూ.